ఇది క్యాన్వాస్లో పింక్ వెరైటీ అండి, డార్ఫ్ వెరైటీ అండి ఇది. ఇది బిస్కెట్ రంగు వెరైటీ అండి. ఇది బ్లాక్ రెడ్ వెరైటీ అండి ఇది. ఇది స్కై బ్లూ అంటే లైట్ పింక్ వెరైటీ అండి. ఇది ఎల్లో వెరైటీ అండి ఇది. ఇవన్నీ కూడా అండి డార్ఫ్ క్యాన్వాస్ వెరైటీస్ అండి ఇవి. మన క్యాన్వాస్ అంటే మినిమం 3 నుంచి 4 అడుగులు హైట్ అయిపోతుంది కదండి. ఇది డార్ఫ్ తెచ్చామండి. ఇవి పొట్టిగా ఉంటాయి. ఫ్లవరింగ్స్ అయితే ఆల్ టైమ్ మనకి ఇలా వస్తూ ఉంటాయండి. ఇవి చూసారా, డార్ఫ్ వెరైటీ క్యాన్వాస్ వెరైటీస్ అండి ఇవన్నీ. దగ్గర దగ్గరగండి 1 నుంచి 6 వెరైటీస్ వరకు ఉంటాయండి ఇవి మన కడియం కేకే రాజా ఫామ్లోని. సో ఒకసారి విజిట్ చేయండి. ఎగ్జాటిక్ రకాల ఫ్రూట్ వెరైటీలన్నీ కూడా మన ఫామ్లో అవైలబుల్ ఉంటాయండి. ఒకసారి విజిట్ చేయండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.